Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియో, ఇక మంచు పడుతుంది కదా, చల్లగా ఉంది పొద్దున పూట. చామంతులకి పేనుబంక ఆశిస్తుంది కదా, పేనుబంక వచ్చినప్పుడు కానీ పేనుబంక రాకుండా ఉండటానికి ముందు కానీ ఈ ఒక పౌడరు మొక్కలకి జల్లితే అది పేనుబంకకి పాడైపోతుంది, అంటే చనిపోతుంది. నేను ఇది దొరకని వాళ్ళకి సాఫీ ఫంగిసైడ్ పౌడర్ అయినా సరే వాటర్లో కలిపి స్ప్రే చేయండి 2 రోజులకోసారి. ఇదిగోండి, నా మొక్కలకు కూడా పేనుబంక ఆశించింది. ఇది చేత్తో తుడిచేస్తున్నాను ఎప్పుడప్పుడు, జల్లుదాం జల్లుదాం అనుకుంటున్నా, ఈరోజు కుదిరిందన్నమాట. అది ఏంటంటే మొత్తం చెట్టు అంతా రాలేదు, అక్కడక్కడ ఉందన్నమాట. ఇది చిట్టి చామంతి మొక్క, ఇది తెల్ల చామంతి. దీనికి ఏంటంటే బూడిదండి. ఇది వరకు షార్ట్ వీడియో కూడా పెట్టాను, అయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అడుగుతున్నారు, అందుకని ఈ వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, వాతావరణం పొద్దున్నే మంచు పడుతూ చల్లగా ఉంది. ఇలాంటి టైంలో ఇలాగ చామంతి మొక్కలకేంటి, మందారాలకేంటి, గులాబీలకేంటి, అన్ని రకాల మొక్కలకి బూడిద జల్లామనుకోండి, ఈ మంచుకి అతుక్కుపోయి పేనుబంక కానీ ఎటువంటి పురుగు కానీ పట్టింది తగ్గటానికి, పట్టకుండా ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. నేను ఇది ఈ చామంతి మొక్కకి జల్లి 2 రోజులైంది. అయితే మంచుకి అతుక్కుపోవటం వల్ల మనకు పురుగు పట్టలేదు, మళ్ళీ పేనుబంక పెరగలేదు నాకు. ఇది చూస్తూనే ఉన్నారు కదా, మొక్కలు దగ్గరగా చూపిస్తున్నాను. ఉన్నది కూడా పోయింది, అలాగే మళ్ళీ పట్టలేదు. మీరు కూడా తప్పకుండా బూడిద దొరికితే బూడిద, లేకపోతే నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. అది కూడా లేకపోతే గోమూత్రం అయినా స్ప్రే చేయండి. నేను వారానికి ఒక వీడియో పెడతా, ప్రతి ఆదివారం నాడు పెడతా. ఈ వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ సండే నుంచి నీమ్ ఆయిల్ ఎలా స్ప్రే చేయాలి, గోమూత్రం ఎలా స్ప్రే చేయాలి అన్నది మీకు వీడియోలో వారానికి ఒక వీడియో పెడుతూ ఉంటాను. మొక్కలు పాడైపోకుండా చనిపోకుండా ఉండటానికి మంచు వల్ల, ఎక్కువ తేమ వల్ల పురుగు పడుతుందన్నమాట ఈ శీతాకాలం. ఇంకొక విషయం ఏంటంటే ఎండలో నీరు పెట్టాలండి. మార్నింగ్ పూట కానీ ఈవినింగ్ పూట కానీ పెట్టకూడదు వాటరు మొక్కలకి, ఇది గమనించండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి. Thank you.